యా,
సో ఈ పనుల్లోనే బిజీగా ఉన్నారా? రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాలు ఏవైనా చూసారా? చూస్తే what is your favourite film? Recent టైమ్స్లో మనకు సంక్రాంతికి చాలా సినిమాలు వచ్చాయి, 5 to 6 films release అయ్యాయి. సో మీ సినిమాలో బిజీగా కాకుండా రాదర్ then that ఏవైనా సినిమాలు చూసారా?
నేను ఈ మధ్య అస్సలు టైం దొరకలేదండి ఆనెస్ట్గా. నేను నాకు ఛాన్స్ చిరంజీవి గారి సినిమా చూడాలి, నేను ఇంకా నేను చూడలేదు.
ఓకే, ఇంకా చూడలేదు. ఓకే,
ఈయన చూసారు లక్కీగా, నేను చూడడం నాకు అవ్వలేదు.
ఫస్ట్ రోజే షర్ట్ చింపేసుకున్నాను.
<laughs> మనశంకర్ వరప్రసాద్ గారు చూసే.
మరి అలా చెట్టు తిరిగితే సినిమా చూసినట్టు, లేకపోతే వేస్ట్.
ఓకే, అంతే అంటారా?
అంత అందంగా వెళ్తే సినిమా చూడడం.
అబ్బో, నిజంగానే అంటే నిజంగానే సినిమా ఇది చూపించుకున్నారు మీరు. అంటే అజిత్ వాసన్ అంటే అజిత్ గారితో వర్క్ చేశారు, అజిత్ గారితో చాలా క్లోజ్గా అసోసియేట్ అయ్యి ఉన్నారనేది అయితే తెలిసింది, కానీ మరీ పేరు కూడా తీసుకొని పెట్టుకునే అంత ఏముందండి?
అవును అవును. అంటే నన్ను ఫస్ట్ ఫస్ట్ చేత్తో తీసుకుని వెళ్ళి నన్ను వాలి సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ చేశారు అజిత్ గారు.
ఓకే.
అప్పుడు నా తమ్ముడు అని చెప్పాడు. మా తమ్ముడు డైరెక్టర్ అవుతాడు, నీ దగ్గర అసిస్టెంట్ పెట్టుకో అని ఎస్జే సూర్య గారికి, మా గురువు గారికి ఆయన ఫస్ట్ పరిచయం.
ఓకే.
అది అయిపోయాక మళ్ళీ మా గురువు గారి సినిమా ఇంకో సినిమాకి వెళ్ళాలి. అక్కడి నుంచి అజిత్ గారు ఏం చేశారంటే లాక్ చేశారు. ప్రతి సినిమాకి నాకు నువ్వు డైరెక్షన్ ఫీల్డ్ ఉండాలి అని వేరే వేరే డైరెక్టర్ దగ్గరికి నన్ను పంపించాను. నేనేంటి ఇక్కడ ఉండాలని అనేవాడిని. నేను అదేంటి అలా అలా పంపించేస్తారు మీరు, ఇక్కడే కదా మా గురువు ఉన్నారంటే, నువ్వు ఒక్కొక్క డైరెక్టర్ ఒక స్టైల్ ఉంటుంది నేర్చుకోవాలి, అన్నీ ఉంటే ఒక దగ్గర ఉండదు, ఇక్కడ యాక్షన్, అక్కడ లవ్, అక్కడ సెంటిమెంట్, అక్కడ ఎమోషన్. రేపు నువ్వు డైరెక్టర్ అయ్యేప్పుడు ఇవన్నీ యాడ్ చేస్తే కొత్త సినిమా వస్తుంది.
ఓకే.
అప్పుడు అజిత్ గారు చెప్పాను. అందుకని ప్రతి సినిమాకి ఆయన పర్సనల్ అసోసియేట్ డైరెక్టర్గా నేను చేసేవాడిని.
అయితే అజిత్ గారితో ఇంత క్లోజ్గా అసోసియేట్ అయ్యుండి ఎస్జే సూర్య గారితో వర్క్ చేసి, అంటే మీరు ఆయన మీకు గురువు గారు, తమిళ్లో సినిమాలు ఇన్ని చేసి, if I'm not wrong కన్నడలో కూడా సినిమా చేశారు, ఫస్ట్ సినిమా చేశారు, డైరెక్ట్ చేశారు.
అవును, మా గురువు గారు, మాకు ఫస్ట్ గురువు గారు, ఫస్ట్ డైరెక్షన్.
అటు తమిళ్ కాకుండా ఇటు కన్నడ కాకుండా డైరెక్ట్ హాలీవుడ్కి వెళ్ళిపోయారు. సో the reason ఏంటో తెలుసుకోవచ్చా?
బేసిక్గా ఏంటంటే యాక్చువల్గా ఈ కథ చేసేటప్పుడు ఇది లవ్ స్టోరీ. ఇప్పుడు ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క కథ కలర్ ఉంటుంది. ఒక్కొక్క ఇప్పుడు ఈ ఊరు చెన్నై అంటే ఒక different culture, Andhra different culture, action కానీ ఏమైనా వేరే వేరే ఉంటుంది. లవ్ ఒకటే కదా కల్చర్, ఎక్కడి నుంచి <laughs> ఆకాశం దాకా వెళ్ళి ప్రేమ ప్రేమ ఉంటుంది. దానికి ఎందుకు ఒక లాంగ్వేజ్ చేయాలి, అటు నుంచి నరుకొని వద్దాం మనం, హాలీవుడ్లో ఇంగ్లీష్లో చేద్దాం, ఇది అందరికీ అవసరం ఉంటుంది, అది కూడా love story, pure love story అని చెప్పి నేను డార్లింగ్ చెప్పాను. డార్లింగ్ ఇది ఇంగ్లీష్లో చేద్దాం, ఇది కొంచెం వైడ్ చేద్దాం కథని, ప్రపంచం వేరేలా చూపిద్దాం అంటే వెంటనే సూపర్ డార్లింగ్ అవి బాగుంది. ఇంకా ఆ టీం అంతా మాట్లాడుకొని అక్కడి నుంచి మేము ఇంగ్లీష్ కోసం అలా ప్లాన్ చేసాం.
అయితే
ప్లస్ పాయింట్ కూడా యూకేది కాబట్టి మాకు అది వర్కౌట్ అయిందండి.
చిన్న పాయింట్ వర్కౌట్ అయింది.
ఆ పాయింట్ ప్లస్ హీరోయిన్ కూడా వైట్ అవును ఏషియన్ కరెక్ట్ మ్యాచ్ అయింది మాకు.
అంటే నిజంగానే ఎంత కష్టపడ్డారు, సో మెనీ హడిల్స్ మీరు ఫేస్ చేసి సినిమా అంటే It's not about the content. చిన్న సినిమానా పెద్ద సినిమానా అని ఆడియన్స్ చూడట్లేదు. It's all about the stories. ఇప్పుడు మౌత్ స్ప్రెడ్తోనే సినిమాలు అనేవి చాలా బాగా వెళ్తున్నాయి.
అవును
అంటే పెద్ద బడ్జెట్ హీరోనా చిన్న బడ్జెట్ హీరోనా అనేది చూడకుండా సినిమా బాగుంది అని అంటే ఆ రిజల్ట్ ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది.
అవును అవును.
సో మీ నమ్మకం ఏంటి అంటే జనాలు ఆడియన్స్ థియేటర్కి వచ్చి ఈ సినిమా చూడాలి అని అనుకుంటే అసలు ఆ వన్ కోర్ పాయింట్ ఏంటి సినిమాను చూచి?
Because in love, love, love main, love కథే మెయిన్.